హాయ్ అండి, ఈరోజు బేబీ ఫ్రాక్ కటింగ్ అయితే చూపిస్తాను. చాలా తక్కువ క్లాత్తో అయితే నేను ఈ కటింగ్ చేశాను. నాకు ఆది డ్రెస్ ఉంది, అంటే పాపది కొలత డ్రెస్ ఉంది. ఇది ట్వంటీ వన్ డేస్ కోసం స్టిచ్ చేయించారంట. చాలా చిన్న పాప. నేను కనీసం ఒక సిక్స్ మంత్స్ వరకు వచ్చేలా డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. ఇక్కడ నాకు బాడీ పార్ట్ కాకుండా కింద ఫ్రిల్స్ పెడతాం కదా, ఫ్రాక్ లెంత్ నాకు సిక్స్ వచ్చింది. నేను ఇక్కడ సిక్స్ మంత్స్ వరకు సరిపోవాలి కాబట్టి నేను ఒక టూ ఇంచెస్ ఎక్కువ తీసుకున్నా. నాకు సిక్స్ వస్తే నేను ఎయిట్ ఇన్ ఎయిట్ ఇంచెస్ పొడవు తీసుకున్నా. ఫ్రాక్ పొడవు ఎయిట్ ఇంచెస్ తీసుకున్నా. వెడల్పు అనేది మన ఇష్టం, అంటే ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, క్లాత్ ఎక్కువ ఉంటే మనం ఎక్కువ తీసుకోవచ్చు. నాకు ఇక్కడ చాలా తక్కువ ఉంది. నేను ఇక్కడ కట్ చేసేది శారీలో బ్లౌజ్ వస్తుంది కదా, ఆ బ్లౌజ్ పీస్, అది కూడా టూ బార్డర్స్ మనకు అటు ఇటు వస్తాయి కదా, అట్లా టూ బార్డర్స్ లేవు నాకు, ఓన్లీ వన్ బార్డర్ సైడే నేను తీసుకుంటున్నా. అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ నేను నాకు ఒక్కటే బార్డర్లో రావాలన్నట్టు. సో అందుకని నాకు ఎక్కువ ఫ్రిల్స్ రావు, చాలా తక్కువ ఫ్రిల్స్తోని ఫ్రాక్ అయితే స్టిచ్ చేద్దాం అన్నట్టు, క్లాత్ ఎందుకు వేస్ట్ చేయాలని ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నా. ఇక్కడ నేను పొడవు ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నా అని చెప్పాను కదా, ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకొని నేను ఇట్లా కట్ చేసేస్తున్నా. ఇంకా మిగిలిన క్లాత్లో నేను పైన బాడీ కోసం కట్ చేస్తాం కదా, అదైతే కట్ చేస్తా చూడండి. ఈ మిగిలిన క్లాత్ని పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే నేను బాడీ కోసం లైనింగ్ కట్ చేస్తున్నా. ఫ్రాక్ పైన భాగము పొడవు ఎట్లా చూసుకోవాలి, వెడల్పు ఎలా చూడాలో ఒకసారి చూడండి. నేను ఇక్కడ టేపు పైన కొంచెం ఫ్రాక్కి కొంచెం ఒక హాఫ్ ఇంచు పైన పెట్టేసుకొని మనకి ఫ్రిల్స్ వస్తాయి కదా, అక్కడ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు ఒకసారి చెక్ చేసుకోవాలి ఎంత ఉందో అనేది. నాకు సిక్స్ ఇంచెస్ వచ్చింది. నేను ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా, సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నా. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా లైనింగ్, నేను ఎలా ఫోల్డ్ చేసుకుంటానో సేమ్ అట్లనే ఫోల్డ్ చేసుకోండి. మనకు దీంట్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకేసారి వచ్చేస్తాయి. నేను పొడవు సెవెన్ ఇంచెస్ తీసుకుంటా అని చెప్పాను కదా, ఇక్కడ సెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్క్ చేసుకుంటున్నా. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండేలా, ఓపెన్స్ అనేవి అటువైపుకు ఉండేలా చూసుకొని ఇట్లా మార్క్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఇట్లా నేను పొడవు అనేది సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నా. నెక్స్ట్ షోల్డర్ మార్క్ చేసుకుందాం. షోల్డర్ అనేది ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నా. చిన్నపిల్లలు కాబట్టి ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వరకు అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు వన్ ఇయర్ పాపకు స్టిచ్ చేయాలనుకుంటే ఫోర్ అండ్ హాఫ్ తీసుకోండి. నేను సిక్స్ మంత్స్ వరకు కాబట్టి ఫోర్ తీసుకుంటున్నా. ఇక్కడ నెక్ లెంత్, నెక్ నెక్ అనేది వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా సిక్స్ మంత్స్ వరకు. వన్ ఇయర్ అయితే టూ ఇంచెస్ తీసుకోండి.
నెక్ పొడవు టూ ఇంచెస్ తీసుకుంటున్నా, సిక్స్ మంత్స్కి టూ ఇంచెస్ తీసుకుంటున్నా. వన్ ఇయర్ అయితే త్రీ వరకు కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మనము మార్క్ చేసుకున్నట్టు ఒక బాక్స్ అయితే వేసుకోండి. ఇక్కడ నెక్ డ్రా చేసుకోవడానికి నేను ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్కే పెడుతున్నా. నెక్స్ట్ చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ పెడుతున్నా. సిక్స్ మంత్స్ బేబీకి త్రీ అండ్ హాఫ్ పెడుతున్నా. మీరు one year, one and half year, two years వరకు four inches, four and half అట్లా పెట్టుకోవచ్చు. ఇది చంక డౌను. ఇక్కడ స్కేల్తోని నీట్గా డ్రా అయితే చేసుకోండి. ఇక్కడ ఆర్మ్ హోల్ అనేది మనం one inch, one and half inch అట్లా తీసుకుంటాం కదా, చిన్నపిల్లలు కాబట్టి ఒక వన్ ఇంచుతోనే మార్క్ చేసుకోండి. ఫ్రంట్కి లోతు తీయడం కూడా పెద్దగా అవసరం ఏం లేదు, చిన్న పాప కాబట్టి. ఇట్లా జస్ట్ వన్ ఇంచుకి మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఫ్రాక్ పొడవే తీసుకున్నాం కదా బాడీది, ఇప్పుడు వెడల్పు వెడల్పు తీసుకుంటున్నా. ఫైవ్ అయితే సరిపోతుంది వెడల్పు, చిన్న పాప కాబట్టి, సిక్స్ మంత్స్ కాబట్టి ఫైవ్ సరిపోతుంది. వన్ ఇయర్ పాపకి సిక్స్ are seven పెట్టండి, సిక్స్ అయినా కూడా సరిపోతుంది. నేను ఇక్కడ ఫైవ్ తీసుకుంటున్నా. ఇక్కడ వీడియోలో రికార్డ్ అవ్వలేదు. ఇక్కడ నేను కింద కూడా సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా పొడవు, ఆ పొడవు దగ్గర కూడా నేను సేమ్ చంక దగ్గర ఎట్లా ఫైవ్ తీసుకున్నానో అట్లనే కింద కూడా ఫైవ్ తీసుకున్నా. ఇది ఫైవ్ అనేది మనకు లూజ్ కదా, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. టూ ఇంచెస్ అయినా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా ఇది మనకి ఖర్చుల కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నా. ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద పొడవు తీసుకున్నా కదా, అక్కడ పైనకి కొంచెం పైన ఇట్లా కర్వ్ లాగా తీసుకోవాలి. మనకు ఫ్రాక్ అనేది మంచిగా సెట్ అవుతుంది. అట్లా ఒక హాఫ్ ఇంచ్ పైనకి తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. మీకు ఇక్కడ కనిపిస్తలేదు, కట్ చేసేటప్పుడు కనిపిస్తుంది, అది రికార్డ్ అవ్వలేదు. పైన నెక్స్ ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా రౌండే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర ఇట్లా డ్రా చేసుకో, సేమ్ డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవడం అంతే. మీకు ఏ డౌట్ వచ్చినా కూడా కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. పొడవు దగ్గర కానీ వెడల్పు దగ్గర కానీ ఎక్కడ మీకు డౌట్ వచ్చినా కూడా నాకు కమెంట్ చేయండి. చెప్పాను కదా ఇక్కడ పైన కొంచెం కరువులాగా తీసుకోవాలని, నడుము దగ్గర కొంచెం పైనకి చిన్నవాళ్ళు కాబట్టి నేను హాఫ్ ఇంచ్ తీసుకున్నా. మీరు ఒక four years five years baby cut చేయాలనుకుంటే ఒక వన్ ఇంచు పైనకి కరువు తీసుకోవాలి. ఫ్రాక్ అనేది నడుము దగ్గర కరెక్ట్గా సెట్ అవుతుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్స్ కూడా నేను ఒకటేసారి కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే నేను ఓన్లీ రౌండ్ షేపే ఇచ్చాను కాబట్టి. మీకు ఫ్రంట్ వేరే షేప్ పెట్టుకోవాలనుకుంటే మీరు సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవచ్చు. మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఒరిజినల్ క్లాత్ పైన పెట్టేసుకొని ఇట్లా కట్ చేసుకోవడం అంతే. నాకు ఇక్కడ చాలా తక్కువ క్లాత్ ఉందని చెప్పాను కదా, నేను ఇది బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్తోని ఫ్రాక్ కుడుతున్నా. సో క్లాత్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ కటింగ్ అయితే చేస్తున్నా.
టూ పార్ట్స్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ అయితే చేశాను. ఇంకా మిగిలిన క్లాత్లో కొంచెం క్లాత్ మిగిలితే దాన్ని ఇట్లా రఫుల్ హ్యాండ్స్ లాగా అయితే పెట్టాను. స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. హ్యాండ్స్ అనేవి నేను ఎలా స్టిచ్ చేశానో చాలా తక్కువ క్లాత్లో రఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టాను. ఒకసారి చూడండి స్టిచ్చింగ్ వీడియో. మీకు కూడా స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ కటింగ్ అనేది చూసి మీరు కూడా కట్ చేసి ఫ్రాక్ అయితే స్టిచ్ చేయండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ రోజుల్లో స్టిచ్చింగ్ అనేది చాలా అవసరం. కటింగ్ అయితే అయిపోయింది. ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా చూడండి. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.